చూడండి రైతు మిత్రులారా, మనం ఈరోజు నాకున్నటువంటి ఒక ఎకరం పొలంని కోపియడానికి కొరకు నేను చైన్ల మిషన్ అంటారు దీన్ని, చైన్ హార్వెస్టర్ దీన్ని తీసుకువచ్చి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఒక ఎకరం పొలంను నేను కోపియడం జరుగుతున్నది రైతు మిత్రులారా. ఈ మిషన్ నేను ఎందుకు ఇందులో దింపి వరిని కోపిస్తున్నానంటే దీనికి ముఖ్య కారణం మన భూమి అనేది ఆరలేదు, అంటే తడిగా ఉన్నది, మెత్తగా ఉన్నదంటాము. కింద వాటర్ కూడా ఉన్నా కూడా ఈ మిషన్ ద్వారానే మనము పొలాన్ని కోసుకోవాలి. టైర్ల మిషన్ అనేది ఎక్కడైతే నడవదో ఆ ప్రాంతంలో ఈ చైన్ హార్వెస్టర్ లేదా చైన్ మిషన్ అంటాము దీన్ని. దీని ద్వారానే మనము వరి పైరును కోయడం జరుగుతుంది రైతు మిత్రులారా. నాకున్నటువంటి ఒక ఎకరం పొలంలో వేరే పొలం నుండి నీరు వచ్చినవి, అదేవిధంగా భూమి అనేది ఆరలేదు, మెత్తగా ఉన్నది. టైర్ల మిషన్ దీనిలో దిగబడుతుంది. ఇది టైర్ల మిషన్ అనేది నడవడం లేదు కాబట్టి నేను ఈ చైన్ మెషిన్ చైన్ హార్వెస్టర్ను తీసుకువచ్చాను. ఈ చైన్ హార్వెస్టర్ తీసుకువచ్చి ఈ చైన్ హార్వెస్టర్ ద్వారా ఇక్కడ నాకు ఉన్నటువంటి ఒక ఎకరం వరి పైరును కోయటం జరుగుతున్నది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఈ ఒక ఎకరం వరి పంట కోయడానికి ఒక గంటన్నర నుండి రెండు గంటల మధ్య సమయం అనేది తీసుకుంటుంది. ఆ హార్వెస్టర్ అంటే టైర్ల మిషన్ హార్వెస్టర్ ద్వారా పోలిస్తే ఇది సమయం ఎక్కువనే తీసుకుంటుంది. మరియు దీని యొక్క ధర అంటే కోయడానికి ఒక గంటకు వచ్చేసి ఇక్కడ మూడు వేల రెండు వందలు తీసుకుంటున్నారు మా దగ్గర మిత్రులారా. ప్రాంతాన్ని బట్టి దీని యొక్క రేటు అంటే ఒక గంటకు రెండు వేల ఎనిమిది వందలు నుండి మూడు వేల ఐదు వందల వరకు కూడా ఇక్కడ ఛార్జ్ చేయడం జరుగుతున్నది మిత్రులారా.
ఈ ఒక్క వరి పంటకు గంటన్నర నుండి రెండు గంటల సమయం అనేది తీసుకోవడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా మనము ఈ హార్వెస్టర్ ద్వారానే ఎందుకు కోస్తున్నామంటే ఇక్కడ పక్కనున్నటువంటి పొలంలో ఉన్న వాటర్ మన పొలానికి రావడం జరిగినది. తర్వాత భూములు అనేటివి ఆరడం లేదు, మొగులు అనేది వాతావరణం అనుకూలిస్తలేదు, ఎండలు బాగా కొట్టలేవు, చల్లటి వాతావరణం ఉన్నది, భూములు ఆరుతలేవు, మెత్తగా ఉంది, వాటర్ అనేది రావడం జరుగుతున్నది ఎత్తు పల్ ఎత్తు భూముల నుండి ఈ పల్లం భూములకు. కాబట్టి నేను నాకున్న ఒక ఎకరం వరి పైరును కోయడానికి ఈ హార్వెస్టర్ను తీసుకువచ్చి నేను ఇప్పుడు కోపియడం జరుగుతున్నది. రైతు మిత్రులారా, ఈ హార్వెస్టర్ అనేది ఏ విధంగా వరి పంటను కోస్తుంది అనేది మీకు నేను ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది రైతు మిత్రులారా. కావున మీరు ఈ వీడియోను పూర్తిగా అంటే చివరి వరకు కూడా చూడండి రైతు మిత్రులారా. నా ఛానల్ను మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, subscribe.